జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు హైదరాబాద్లో తాను తాను పనిచేస్తా ఉన్నాడు హైదరాబాద్లో పని పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లాడు జొమాటో అనే కంపెనీలో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లడు తనకు ఏదో పాత కేసుకు సంబంధించి వీళ్ళంతా యంగ్స్టర్స్ చిన్ననాటి సమయంలో వీళ్ళకి ఏదో పాత గొడవలు పాత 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 ఏదో గొడవల నేపథ్యంలో ఉన్న కేసుల మధ్య ఈ పిల్లాడికి సంబంధించినటువంటి పాత కేసులు వాయిదా కోసం మాత్రమే ఈ పిల్లాడు తెలాలికి వచ్చినాడు ఈ పిల్లాడు తెల్లాలికి వచ్చినాడు కానీ ఈ పిల్లాడు ఇక్కడ పనిచేయడంలా ఈ పిల్లాడు ఇక్కడ ఉండడంలా హైదరాబాద్లో పనిచేస్తా ఉన్నాడు జొమాటో అనే కంపెనీలో ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ వచ్చాడు ఈ పిల్లాడు కూడా మెకానికల్ మెకానిక్కునే పిల్లాడు ఈ పిల్లాడిని చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ మంగళగిరి నుంచి వచ్చినారు వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు విక్టర్ అనే పిల్లాడు ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ జాన్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ ఈ పిల్లాడు బార్ కౌన్సిల్ లో రిజిస్టర్ అయిన సర్టిఫికేట్ జూనియర్ అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తా ఉన్న ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు వచ్చాడు ఈ పిల్లాడితో పాటు పిల్లాడితో పాటు మంగళగిరి నుంచి ఖరీముల్లా అనే పిల్లాడు ఇంకొక యంగ్స్టర్ ఇరవై ఒక్క సంవత్సరాలు ఆ పిల్లాడు యంగ్స్టర్ అక్కడ తాను తనల్లో ఉండడు తాను కూడా మంగళగిరిలో ఉంటాడు ఈ బాబు ఈ బాబోదా అదర్వైజ్ నోనేస్ ఖరీముల్లా ఒక మెకానిక్ పిల్లాడు ఈ పిల్లాడు కూడా ఫ్రెండ్ కాబట్టి తను చూడ్డానికి వచ్చాడు వీళ్ళు ముగ్గురు స్నేహపూరితంగా కలవడానికి వస్తే ఇక్కడ వీళ్ళు వచ్చే టయానికి ఇదే ఐతా నగర్లో అంబేద్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఇదే నగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద అదే సమయంలో సివిల్ డ్రోబల్ తాను కానిస్టేబుల్ అన్న సంగతి కూడా ఎవరికీ తెలియదు తాను సివిల్ డ్రెస్ లో తాను ఉన్నాడు ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ ఉన్నాడు వీళ్ళ ఏరియాకి వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి సివిల్ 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 డ్రెస్ లో ఎవరితోనో గొడవ పడతా ఉంటే వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా ఉన్నామని చెప్పి అడిగినారు అంతే అది వీళ్ళు చేసిన తప్పు జాన్ విక్టర్కి సంబంధించిన బైక్ కేసు లాక్కునే కార్యక్రమం చేశాడు ఆ కానిస్టేబుల్ ఆ సివిల్ డ్రస్ లో ఉన్న కానిస్టేబుల్ కానిస్టేబుల్ అని కూడా ఎవరికి తెలియదు జాన్ విక్టర్కి సంబంధించిన ఫోన్ లాక్కునే కార్యక్రమం చేశాడు మా ఎందుకు తీసుకుంటున్నాడు అని చెప్పి వీళ్ళు బైక్ తీసు వారికి సంబంధించిన ఫోను వాళ్ళు వెనక్కి తీసుకున్నారు అందరితో ఆగిపోయింది ఎవరి దారి కొద్ది వాళ్ళు వెళ్ళిపోయారు జాన్ విక్టర్ మళ్ళీ మంగళగిరి వెళ్ళిపోయాడు బాబులాలతో పాటు అదే మన కరిములతో పాటు కలిసి అదే మాదిరిగానే రాకేష్ తన ఇంటికి వెళ్ళిపోయాడు